నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి విజయవంతంగా శస్త్రచికిత్సలు నిర్వహించామని నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ సంపత్ కుమార్ తెలియజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూర్ఛ వ్యాధిగ్రస్తుల్లో ఎన్ని మందులు వాడినా నియంత్రణ కాని వారికి శస్త్రచికిత్స, ఎపిలిప్సీ సర్జరీ ద్వారా నయం అవుతుందని తెలిపారు. అనంతరం Narayana hospital medical superintendent doctor Hariprasad మాట్లాడుతూ శస్త్రచికిత్సలు అవసరమైన వారికి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లేదా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి ఉచిత వైద్య సేవలను అందజేయడం జరుగుతుందని తెలిపారు.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో న్యూరాలజీ విభాగం నందు గత 3 సంవత్సరాలుగా నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. సో ఈ ప్రోగ్రాంలో న్యూరాలజీ విభాగం నుంచి doctor Sampath Kumar, professor and HOD of neurology, doctor Anusha, assistant professor of neurology, తర్వాత doctor Sai Kiran, senior consultant neurosurgeon, and doctor Vidyasagar గారు ఈ ప్రత్యేక బృందం వాళ్ళు స్పెషల్గా ఈ ఎపిలెప్సీ క్లినిక్ని నిర్వహిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా దాదాపు 30 శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించారు. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అంటాము. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో దాదాపు దీర్ఘకాలిక మూర్ఛ రోగులకి, ఆల్మోస్ట్ ఒక 7-10 సంవత్సరాలుగా మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళకి మనము ఫస్ట్ వ్యాధి నిర్ధారణ చేసి ఎంఆర్ఐ, ఈఈజీ మొదలైన వైద్య పరీక్షలు చాలా వరకు వ్యాధి నిర్ధారణ చేసి వీళ్ళకి అవసరమైన శస్త్రచికిత్స అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ కానీ ఈహెచ్ఎస్లో కానీ పూర్తిగా ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. సో ఈ నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రాంలో మెడికల్ అండ్ సర్జికల్ మేనేజ్మెంట్తో పాటు కాగ్నేటివ్ అండ్ బిహేవియరల్ థెరపీస్, counselling కూడా నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనము ఇప్పుడు 26వ తేదీ గురువారం నాడు ఉదయం 9 నుంచి 4 వరకు ప్రత్యేక శిబిరం నిర్వహిస్తున్నాం, ఎపిలెప్సీ క్లినిక్ నిర్వహిస్తున్నాము. సో ఈ క్లినిక్లో న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్తో పాటు న్యూరాలజిస్ట్ సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షల్లో 50% రాయితీ కల్పిస్తున్నాం. సో స్పెషలిస్ట్ సూచించి శస్త్రచికిత్స అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవలో పాటు ఈహెచ్ఎస్తో కూడా మనం ఉచితంగా శస్త్రచికిత్స అనేది నిర్వహిస్తున్నాం. సో ఈ దీర్ఘకాలిక మూర్ఛ వ్యాధి రోగులందరూ దీనికి సంబంధించి ఈ ఎపిలెప్సీ క్లినిక్ సదుపాయాన్ని వినియోగించుకోగలరు.
కార్పొరేట్ హాస్పిటల్లో మినిమం 5 to 6 lakhs.
సో దాన్ని ఇంత ఫ్రీగా చేస్తున్నాము. ఇటువంటి ఆపరేషన్స్ ఇప్పుడే కాదు, రీసెంట్గా 2 ఆపరేషన్ చేసాము. ఇటువంటి ఆపరేషన్స్ ఇంత ముందు కూడా ఒక 30 పైన చేసాము. అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు. మాకు ఇచ్చిన హ్యాపీనెస్ ఏంటంటే ఆపరేషన్ ఎవరైతే చేసుకున్నారో ఆ పేషెంట్స్ కూడా ఇప్పుడు మీ ముందున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ మనోభావాలు, వాళ్ళు పొందిన లబ్ధిని, వాళ్ళ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటారు. సో మాకు ఈ అవకాశాన్ని, అంటే ఇది it is not possible only because of doctors. It is our great support from our administrative team, especially medical superintendent Hariprasad garu and Sekhar Reddy, who takes things to the public and make more publicize the events which we are doing, and of course ultimately our management. And don't forget our government schemes like Aarogyasri చాలా చాలా సహాయం చేస్తుంది. దానికి కూడా మేము అందరం రుణపడి ఉంటాము. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా, అంటే ఎవరైతే పేషెంట్లు ఉన్నారో బాధపడకుండా ఖచ్చితంగా వచ్చి, అందుకోసం ఈ క్యాంప్స్ ఫ్రీక్వెంట్గా పెడుతున్నాము. రేపు వచ్చే గురువారం కూడా ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఆ రోజు వచ్చి ఎవరైతే పేషెంట్స్ నిర్ధారణ చేస్తామో వాళ్ళు ఖచ్చితంగా రాయితీ ఇచ్చి వాళ్ళు అడ్మిట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్జరీ చేస్తాం.
ఇందులో ఎపిలెప్సీ పేషెంట్స్ అంటే డ్రగ్ రిఫ్రాక్టరీ ఎపిలెప్సీ పేషెంట్స్ని గుర్తించి వాటికి మందులు ఎవరైతే అవసరం ఉంటుందో, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి సర్జరీ చేయబడుతుంది. కొంతమందికి మందులు ఎన్ని ఎక్కువ వాడినా కూడా ఫిట్స్లో ఉండదు, ఫిట్స్ తక్కువ అవ్వవు. అలాంటి వాళ్ళకి మనం వీడియో ఈఈజీ అనేది ఒకటి చేస్తాము, ఏ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్. ఈ వీడియో ఈఈజీ అంటే ఏంటంటే మనకు ఈఈజీ లీడ్స్ కనెక్ట్ చేసి దాంతోపాటు వీడియో కూడా ఉంటుంది పేషెంట్కి. అంటే మనకు ఫిట్స్ ఏ భాగం నుంచి వచ్చాయి అనేది మనకి ఈ వీడియో ఈఈజీలో బాగా అర్థమవుతుంది.
పాప 8 సంవత్సరాల నుంచి ఫిట్స్ వస్తూ పోతూ ఉంది. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ నయం కాలేదు సార్ మాకు. నారాయణ హాస్పిటల్లో సార్ గారు ఇట్లా ఆపరేషన్ చేస్తారని చెప్పి తెలిసిన తర్వాత సార్ దగ్గరికి వచ్చాము 3 సంవత్సరాల నుంచి. ఇట్లాగ మందులు వాడుతున్నాం. సార్ ఏమంటే ఆపరేషన్ చేస్తే నయం అయిపోద్దామని పాపకని చెప్పారు. ఇప్పుడు ఆపరేషన్ చేసి పాప 17 రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఇబ్బందిగా లేదు సార్ పాపకి. ఇప్పుడు పాప బాగుంది.
హాస్పిటల్కి ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా నాకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సార్ వాళ్ళు ఎంతో వినియోగించారు. ఎంఆర్ఐ కానీ సిటీస్ కానీ ఎక్కడ కూడా ఫ్రీగా ఎంతో చేసి నాకు ఎక్కడైతే సమస్య ఉందో ఆ భాగంలో ఆపరేషన్ చేయడం చాలా జరిగింది. ఇప్పుడు నేను ఎంతో హ్యాపీగా ఉన్న స్థాయికి వెళ్తానని, నేను అనుకున్న కోరికలు నెరవేరుస్తానని కోరుకున్నాను.